ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికిడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికద వేరుండుగాధ పలుకగనేలా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సుహితావతారం అపార సంసార సముద్రసేతుం భజామహే భాగవతస్వరూపం. భూషణములు చెవులకు బుధతోషణములు అనేక జన్మ దురితౌఘ విషయ వినిశోషణములు మంగళతర ఘోషణములు గరుడ గమను గుణభాషణముల్. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆ రకంగా ధర్మరాజు గారు యజ్ఞం పూర్తి చేయటం, కృష్ణ పరమాత్మ ఉండి అక్కడి నుంచి కొన్నాళ్ళ పాటు ద్వారక అక్కడున్నాడు వాళ్ళ దగ్గర ఇంద్రప్రస్థంలో. తర్వాత ద్వారక నగరానికి వెళ్ళాడు. ఆయన ఆనందంగా కాలం గడుపుతూ ఉన్నాడు. ఆ సమయంలో జనమంతా కూడా కథలు కథలుగా చెప్పుకుంటూ ఉన్నారు. బలరాముడు కృష్ణుడు సముద్రంలో పడిపోయినటువంటి తమ గురుపుత్రుణ్ణి తీసుకువచ్చి క్షేమంగా గురువుగారి సమర్పణ చేశారు, ఎంత విశేషమో కదా అని చెప్పుకుంటూ ఉంటే వాళ్ళమ్మ కృష్ణ పరమాత్మ తల్లి అంటే వసుదేవుడి భార్య దేవకీదేవి వినది. విని కంసుడు వధించినటువంటి తన యొక్క బిడ్డలు అంటే కృష్ణుడి కంటే ముందు పుట్టినటువంటి వాళ్ళను కూడా ఒకసారి చూడాలి అని ఆ మనసు ఉవ్విళ్ళూరుతూ ఉన్నది. ఆమె బలరాముడి దగ్గరికి కృష్ణుడి దగ్గరికి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుంటూ, నాయన, పాపాత్ములైనటువంటి కంస శిశుపాల పౌండక నరక జరాసంధి కాల యవనాది రాజులను సంహారం చేసిన భూభారాన్ని తొలగించిన బలవంతులు మీరే కదా అని వాళ్ళని మెచ్చుకుంది బిడ్డల్ని. సృష్టి స్థితి లయాలు జరిపేటటువంటి పరమపురుషులు మీరు, అవన్నీ మీ లీలా విలాసాలని మేము నమ్మినటువంటి దాన్ని నేను, కానీ నాకు ఒక దిగులుంది నాయన అని చెబుతూ, మీరు పూర్వం చనిపోయినటువంటి యమలోకంలో ఉన్న గురుపుత్రుణ్ణి తీసుకువచ్చి గురుదక్షిణగా సమర్పించినటువంటి మహాత్ములు, మీ ప్రభావాన్ని లోకమంతా కూడా పెక్కు రకాలుగా హాయిగా సంతోషంగా కొనియాడుతూ ఉన్నారు నాయన. అలాగే కంసుడు సంహరించినటువంటి నా బిడ్డలు, మీకంటే ముందు జన్మించినటువంటి వాళ్ళను కూడా తీసుకువచ్చి నాకున్నటువంటి శోకాన్ని నివారించండి అని కోరింది.
వాళ్ళ అమ్మ చెప్పిన మాటలన్నీ కూడా విని వాళ్ళు అలాగేనమ్మా అన్నారు అని మాతృమూర్తి నమస్కారం చేసి తమ యొక్క మాయా ప్రభావంతో సుతలలోకానికి వెళ్ళారు. ఆ సుతలలోకంలో ఉండేవాడెవడు? బలిచక్రవర్తి. ఆయన ఆ పద్మదళాయదాక్షుడిని చూచాడు. భక్తులను రక్షించేటటువంటి వాళ్ళు, పచ్చకర్పూరం లాంటి ఆకారం ఉన్నటువంటి హలధారుడైనటువంటి బలరాముణ్ణి, నీలమేఘశ్యాముడైనటువంటి కృష్ణుణ్ణి చూశాడు. చూసి బలిచక్రవర్తి తన ఆప్తులతోటి బలరామకృష్ణుడు ఎదురుగా వచ్చి స్వాగతం పలికాడు. అత్యంత అనురాగంతో, అభిమానంతో వాళ్ళ పాదాభివందనం చేశాడు. వారిని అంటే బలరామకృష్ణుల్ని సువర్ణ సింహాసనం పైన కూర్చోబెట్టాడు. వాళ్ళ పాదాలు కడిగి ఆ జలాన్ని భక్తిగా శిరస్సుపై చల్లుకున్నాడు. బలి దానవేంద్రుడు విశ్వరూపులైనటువంటి బలరామకృష్ణుల్ని సుగంధ దీపాలతోటి, భువన దీపకులైనటువంటి వారిని కర్పూర దీపాలతోటి, వేదవేద్యులైన వారికి పళ్ళు, పాయసం మొదలైన నైవేద్యాలతోటి చక్కగా రకరకాల ఆభరణాలన్నీ సమర్పణ చేసి ఆయన అర్చించాడు వాళ్ళందరినీ కూడా. తర్వాత శ్రీకృష్ణస్వామి పాదాలను ఒత్తుతూ ఆనంద బాష్పాలు స్రవిస్తూ ఉంటే పులకిత గాత్రుడై భగవంతుడు అన్నాడు. ఆయన కృష్ణుడు అంటున్నాడు, ప్రశ్నిస్తున్నాడు. ధీయుతుడై ధీయుతుడై నమో భగవతే హరయే పరమాత్మనే ముకుందాయ సమస్త భక్తవరదాయ నమః పురుషోత్తమాయ కృష్ణాయ మునీంద్రవంద్యచరణాయ సురారిహరాయ సాంఖ్యయోగాయ వినీలభాస్వదలకాయ రథాంగధరయే వేధసే. పోతన్న గారు ఉత్పలమాల పద్యంలో ఈ సంస్కృత భాషలో ఉన్న శ్లోకాన్ని ఎంత అందంగా ఒదిగాడో చూడండి. అంతా సంస్కృతమే. ధీయుతుడై ఒక పక్క పెడితే ధీయుతుడై నమో భగవతే హరయే పరమాత్మనే ముకుందాయ సమస్త భక్త వరదాయ నమః పురుషోత్తమాయ కృష్ణాయ మునీంద్రవంద్యచరణాయ సురారిహరాయ సాంఖ్యయోగాయ వినీలభాసుదలకాయ రథాంగధరాయ వేధసే అని ఆ కృష్ణ పరమాత్మ విశేషంగా ప్రస్తుతించాడు. అలా ప్రార్థించి అంబుజాక్ష, రాజసతామస గుణాల వాళ్ళు నేను ఎవరు చూడలేరయ్యా. పరమశివుడు కానీ బ్రహ్మ ఇంద్ర దేవతలు కానీ నిత్యము కూడా నీ పాదాలకు భక్తితో నమస్కారం చేస్తారు. భవబంధాల్ని తుంచేసేటువంటి వాడివి కదా నువ్వు, పరమ పవిత్ర చరిత్ర గలవాడివి. మహాయోగులు కూడా నీ మాయను తెలుసుకోలేరు. మాలాంటి తామసులు, మాలాంటి దుర్మార్గులు, దుర్మతులు నేను ఎలా తెలుసుకుంటారు కృష్ణ? పరిపూర్ణమైన ప్రజ్ఞామతితోటి నీ పాదాలు చేరుకునే మార్గం చూపి సంసార కోపం నుంచి మమ్మల్ని ఉద్ధరించవలసింది అని ప్రార్థించాడు. వైరభక్తితోటి నిరంతరం తగాదా పెట్టుకొని శత్రుత్వంతో శిశుపాలాది రాజులు, కామంచేత గోపికలు, భక్తితో నిన్ను పూజించేటటువంటి ఆశ్రితులు నిన్ను నిరంతరం నీ గురించే ఆలోచిస్తూ ఉంటారు. వారు నీ రూప గుణాలని స్మరించుకుంటూ, నీ గుణవైభవాన్ని స్మరించుకుంటూ నేను చేరుకునే విధంగా మహాజ్ఞానులైనటువంటి దేవతలు కూడా నేను అందుకోలేరు కదా కృష్ణ. నీ పాద అరవిందాలను నిరంతరం ధ్యానించడం వల్లనే కదా వేదవేద్యుడేమైనా నిన్ను చేరుకోగలరు కానీ మరో శాస్త్రజ్ఞానం వల్ల కానీ చదువుల వల్ల కానీ లభించేవాడివి కాదు అని చెప్పి ఎంతగానో కీర్తించి, నీ అనుగ్రహం వల్ల సంసార సాగరాన్ని దాటాను, ముక్తి సాధనాన్ని చూడగలిగాను, నీ కరుణా దృష్టికి పాత్రుడనయ్యాను, ఇక్కడ దాకా వచ్చి నన్ను అనుగ్రహించావు నువ్వు, నా పాపం నశించిపోయింది. శివ బ్రహ్మ రుద్రాది కూడా సైతంగా కానరాని మహానుభావుడి నువ్వు నా మందిరాన్ని విచ్చేసావయ్యా, నేను ధన్యుడైనాను అని ప్రార్థించాడు. వచ్చి సరే బాగానే ఉంది. అప్పుడు కృష్ణ పరమాత్మ అన్నాడు, చాలా సంతోషం, మంచి ఆతిథ్యం ఇచ్చావు, ఆదరించావయ్యా అని. పూర్వం ఆది యుగంలో మరీచి భార్య అయినటువంటి వర్ష అనే స్త్రీకి 6 కొడుకులు పుట్టారు. ఒకనాడు బ్రహ్మ తన పుత్రికనే కామించాడు. ఒకనాడు బ్రహ్మగారు తన పుత్రికనే కామించి శృంగార క్రీడకి ఉపక్రమించడం చూచి వాళ్ళు పరిహాసం చేశారు. బ్రహ్మ ఆగ్రహించి రాక్షసులుగా రాక్షసులుగా పుట్టంటురా అని చెప్పి శపించాడు. శాప ఫలితంగా వాళ్ళు హిరణ్యకశిపుడికి కొడుకులై పుట్టారు. తర్వాత దేవతల యొక్క హితం కోరి యోగమాయ వారిని దేవకి గర్భంలోకి తీసుకొచ్చి పెట్టింది. ఇప్పుడు ఆ యోగమాయ దేవకి గర్భంలో ప్రవేశించింది కదా. ఆమె ప్రసవించగానే కంసుడు ఆ శిశువుని చంపేశాడు. ఇప్పుడు మా అమ్మ అయిన దేవకీదేవి పుత్రశోకంతో కుమిలిపోతూ వారిని ఒకసారి చూడాలి అని కోరుకున్నది. ఆమె పంపిస్తే మేము వచ్చామయ్యా పుణ్యాత్మ, ఆమె కోరిక తీరుస్తాము అని మేము మాట ఇచ్చాం. ఇప్పుడు నీ దగ్గర సుఖంగా ఉన్నవాళ్ళు ఆమె కొడుకులేను. వీళ్ళని తీసుకొని వెళ్ళి భూలోకంలో ఉన్నటువంటి మా తల్లి శోకాన్ని పోగొడతాం, ఆమెకు ఆనందం కలిగిస్తాం. అప్పటితో వీళ్ళు శాప విముక్తులైపోతారు అన్నాడు. ఆ తర్వాత నా అనుగ్రహం వల్ల వీళ్ళకి మంచి లోకాలు ప్రాప్తిస్తాయి అని కరుణామయుడైనటువంటి కృష్ణ పరమాత్మ బలి చక్రవర్తి అనుమతితోటి ఆ దేవకి తనయులు అంటే కృష్ణుడి కంటే ముందు పుట్టినటువంటి వాళ్ళని తీసుకొని భూలోకానికి వచ్చాడు. అలా శిశువుని తీసుకుని వచ్చి, అమ్మా ఇదిగో అమ్మా నీకు బిడ్డలు చూడు అని బలరామకృష్ణులు దేవకీ దేవితో చెప్పారు. ఆమె పుత్రవాత్సల్యంతో పొంగి పొరలిపోయింది. ఆ మాతృమూర్తి యొక్క కన్నులు చేపగా చేపుతుంటే ఆనందరాష్ట్రం స్రవిస్తూ ఉంటే వాళ్ళని కౌగిలించుకొని నా కన్న బిడ్డలు వచ్చారా అని ఆమె ఎంతగానో లాలించింది, పరవశించిపోయింది. తన బిడ్డల్ని కౌగిలించుకుంది, ఒడిలో కూర్చోబెట్టుకుంది, వారి శిరస్సును ఆఘ్రాణించింది, ప్రేమతో వారికి సన్నిచ్చింది. వారి వైష్ణవ ప్రభావం వల్ల మాయావశులై తల్లిపాలు త్రాగారు. శ్రీకృష్ణుడి యొక్క స్పర్శ వల్ల బ్రహ్మగారి శాపమనే సాగరాన్ని భగవంతుని దయ అనే పడవ సహాయంతో, భగవద్ కృప అనే పడవ సహాయంతో దాటి వాళ్ళ వాళ్ళ స్వస్వరూపాలు ధరించారట. ధరించి శాప విముక్తులై వాళ్ళ వాళ్ళ స్థానాలకు వెళ్ళిపోయినారు. రాజా, మరణించినటువంటి పుత్రుని మళ్ళీ తేవడం చిత్రమని దేవకిదేవి ఆశ్చర్యపడి ఇదంతా కూడా శ్రీకృష్ణుడి యొక్క మాయా మహాత్యమే అని భావించి వాడిని ఎంతగానో ప్రస్తుతించింది అని శుకమహర్షి పరీక్ష మహారాజు గారు చెబుతూ, మహారాజా, పరమాత్ముడు సమస్త లోకాధినాథుడైనటువంటి శ్రీకృష్ణుడి సత్కార్యాలు ఇంకా ఎన్నో ఉన్నాయ్యా అని చెబుతూ సుభద్రా ప్రణయానికి మార్గం చూపిస్తూ ఉన్నాడు. జై శ్రీరామ్. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంత అపారభూత దయ్యను తాపసమందారమాకు దయసేయగదే.